నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ మీ గురించి ఎలా ఉన్నాయి అనేటువంటిది కాన్సెప్ట్ తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ మీ గురించి ఎలా ఉన్నాయి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు మీ పర్సన్ గురించి ఒక త్రీ టైమ్స్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము ఆ డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ మీ గురించి. ఈ temples Telangana state, Wanaparthy district, Ghanpur mandal, Rukkannapalli విలేజ్లో ఉన్నాయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ మీ గురించి ఎలా ఉన్నాయో చెప్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టూ కార్డ్స్ వచ్చాయి, తీసుకుందాం ఇంకా. ఓకే అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. ఓ చాలా బాగుందండి reading. Bottom of the deck వచ్చేసి టూ ఆఫ్ వాండ్స్ అండి. చూద్దామండి ఏం మీ కార్డ్స్ కనిపిస్తున్నాయి అనుకుంటాను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ అయితే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నటువంటి మీ దగ్గరికి అర్జెంటుగా రావాలి అని అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి లేట్ నైట్ థాట్స్లో ఆలోచిస్తూ ఉన్నారండి. తప్పకుండా మీ మీ దగ్గరకు వచ్చి అన్నీ సాధించాలి అనేటువంటి నేను సింపుల్గా చెప్పేస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ దగ్గర ఉంటే అన్నీ సాధించవచ్చు అని చెప్పేసి లేట్ నైట్ థాట్స్లో అంటే ఇల్లు కానీ, జాబ్ కానీ, గోల్డ్ కానీ, లేకుంటే ఇంకా ఏవైనా కెరియర్కి సంబంధించిన విషయాలు కూడా అన్నీ సాధించవచ్చు మీ దగ్గర ఉంటే.
లైఫ్ సెటిల్ కావచ్చు అని చెప్పేసి అయితే అన్నీ సాధించి లైఫ్లో మంచిగా ఉండొచ్చు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇంకా భగవంతుని ఆశీస్సులు మీ దగ్గర ఉంటే చల్లగా ఉంటాయి అనేటువంటిది, భగవంతుడు మిమ్మల్ని ఎప్పుడు చల్లగా కాపాడాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. మా ఇద్దరిని భగవంతుడు కలిపితే బాగుంటుండే అన్నట్లు, మళ్ళీ మేము హ్యాపీగా కలిసి జీవించేలా చేసింటే భగవంతుడు బాగుంటుండే అన్నట్లు కూడా వాళ్ళ ఆలోచనలు. మమ్మల్ని ఇద్దరిని భగవంతుడు ఎలాగైనా కన్ కలిపింటే బాగుంటుండే అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారు. మేము ఒక మీరంట ఒక స్టెబిలిటీ ఉన్నటువంటి పర్సన్ అని అంటే ఒక ఇల్లు కానీ, లేకుంటే డబ్బు కానీ, లేకుంటే మంచి గుణగణాలు, పొలాలు ఇట్లా ఉన్నటువంటి మీరు ఒక రాజు లాంటి రాణి లాంటి పర్సన్స్ అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీరు అన్ని సమృద్ధిగా ఉన్నటువంటి పర్సన్స్ అని చెప్పేసి మీ దగ్గర ఉంటే దేనికి లోటు ఉండదు. మీరు ఒక రాజు లాంటి persons, princess, king of princess అంటే ఒక రాణి లాంటి రాజు లాంటి పర్సన్స్ మీరని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఏదైనా స్ట్రగుల్స్ ఎదుర్కొంటే వాళ్ళ స్ట్రగుల్స్ గురించి డీప్గా ఆలోచిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి వాళ్ళ వేరే ప్లేస్లో ఉన్నప్పుడు హ్యాపీగా లేరు అక్కడ అన్నట్లు యూనివర్స్ మనకు చెప్తా ఉందండి. ద హెరపెంట్ అంటే మీలాంటి పర్సన్స్ వాళ్ళకి లేరు. మీరు వాళ్ళ ఆలోచనలు ఒకలాగానే ఉంటాయి. ఎంతమందిని చూసినా మీలాంటి గుణగణాలు ఉన్నటువంటి పర్సను, మీలాంటి ప్రేమ చూపించేటువంటి పర్సన్స్ వాళ్ళకైతే ఇంతవరకు కనిపించలేదు. ఇన్నాళ్ళు వేరే వాళ్ళు అన్నట్లు నేను అనుకున్నాను, కానీ నాకు సరైనటువంటి పర్సన్స్ మీరే అని చెప్పేసి అయితే మీ గురించి వాళ్ళైతే ఆలోచిస్తూ ఉన్నారండి. మీరు ఇప్పుడు వాళ్ళకి మీరే కరెక్టు అనేటువంటిది అయితే వాళ్ళకు తెలిసి వచ్చిందండి. ఇంకోటి ఏంటంటే వాళ్ళు మీ పర్సన్స్ ఒకవేళ వేరే వాళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి అని చెప్పేసి అయితే వెళ్తే వెళ్ళి ఉంటే వాళ్ళు ఎలాంటి వ్యక్తులు అన్నట్లు మూడో వ్యక్తి మీ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి మూడో వ్యక్తి ఎలాంటి వ్యక్తులు అనేటువంటిది అయితే వాళ్ళు వాళ్ళ గురించి అయితే మీ పర్సన్స్కి తెలిసి వచ్చిందంట అండి. వాళ్ళు ముందల ఒకలాగా వెనుక ఒకలాగా వాళ్ళ రెండు గుణాలు లక్షణాలు ఉండేటువంటి పర్సన్స్ అని మీ పర్సన్స్కి అయితే తెలిసి వచ్చిందంట. లేట్ నైట్ థాట్స్లో వాళ్ళు ఇలాంటి పర్సన్స్ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా మీతో ఏం షేర్ చేసుకోవాలంటే నేనైతే ఇప్పుడు మనీ మైండెడ్గా మనీ సంపాదిస్తే అన్నీ సాధించవచ్చు అని చెప్పేసి అయితే నేను మనీ మైండెడ్గా అయితే మారిపోయాను అన్నట్లు చెప్పొచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరంటే వాళ్ళకి చాలా ప్రేమ ఉన్నట్లు, మీ దగ్గరికి వాళ్ళు రావాలి అన్నట్లు, వాళ్ళైతే ఒక సీఈఓ దగ్గరనో, ఒక మేనేజర్ దగ్గరనో, ఒక బాస్ దగ్గరనో, వాళ్ళు వర్క్ చేసేటువంటి ప్లేస్లో వాళ్ళు ఒక అంటే వాళ్ళ ఆర్డర్స్ పాస్ చేస్తే వీళ్ళు వర్క్ చేస్తున్నట్లు, అంటే ఒక మేనేజర్ చెప్పినట్లు వినాలి, నా పరిస్థితి ఇది ఉంది, లేకుంటే నేను నీ దగ్గరికి కంపల్సరీ వస్తా, అలాగైనా నేను ఎలాగైనా ఒక లీవ్ పెట్టుకొనైనా నేను మీ దగ్గరికి తప్పకుండా వస్తాను అని చెప్పేసి తన ఆలోచనలతోటి మీకైతే చెప్తా ఉన్నారండి. కొంచెం ఇక్కడ వర్క్ బిజీ ఉంది, బాస్ అప్ప చెప్పినటువంటి పనిని కంప్లీట్ చేసి తప్పకుండా నేను మీ దగ్గరికి వస్తాను అనని లేట్ నైట్ థాట్స్లో మీకు చెప్ప చెప్తా ఉన్నారండి. ఇక చూడండి, మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ ఆలోచనలు లేట్ నైట్ థాట్స్లో ఉన్నాయండి. మీరంటే ఇట్లా ప్రేమ పొంగిపోతుందండి. మీరంటే చాలా ఇష్టం అంట వాళ్ళకి, చాలా ప్రేమపూరితంగా మిమ్మల్ని అనుకుంటా ఉన్నారండి. ఒక ఎట్లా అంటే అది చెప్పనీకే రానటువంటి ప్రేమ మీ మీద పొంగిపోతున్నట్లు చెప్తా ఉన్నారండి. ఇంకొకటి ఏంటంటే టూ ఆఫ్ కప్స్ అంటే మీకు కప్ ఆఫర్ తీసుకొని వచ్చి మీకు ఇవ్వాలి, మీరిద్దరు ఎప్పటికీ కలిసిమెలిసి కలిసే జీవించాలి లైఫ్ లాంగ్ అని చెప్పేసి అయితే వాళ్ళు లాస్ట్కి అనుకుంటా ఉన్నారండి. మీరైతే కరెక్ట్ పర్సన్స్, మీ దగ్గర లైఫ్ లాంగ్ ఉండిపోవాలి అని చెప్పేసి అయితే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నటువంటి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి తనకి ఎన్ని ఆపర్చునిటీస్ ఉన్నా మీరే మీకోసమే అయితే వాళ్ళు వెయిట్ చేస్తున్నట్లు వాళ్ళు అంటూ ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం ఇంకా డివైన్ కార్డ్స్ చూద్దామండి. తప్పకుండా కొత్తగా చూసేటువంటి వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి, ప్లీజ్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ తప్పకుండా చెప్పండి అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. దయచేసి అందరూ గమనించండి. నేనైతే రీడింగ్కి కూడా అమౌంట్ చెప్పేస్తున్నానండి. వన్ క్వశ్చన్కి హండ్రెడ్, లాంగ్ మొత్తము ఫుల్ రీడింగ్కి ఫైవ్ నైన్ నైన్ అంటే five hundred and ninety nine rupees అయితే తీసుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి అండి, కాల్స్ చేయొద్దు ప్లీజ్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నేను నిన్న మొన్న పెళ్ళిలో ఉన్నాను. పెళ్ళి అయిపోయిన తర్వాత ఫ్రీగా అవుతాను అనుకున్నా కానీ అసలు కథ పెళ్ళి అయిపోయిన తర్వాతనే స్టార్ట్ అయ్యింది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందుకే మీకు వీడియోస్ నేను పెట్టలేకపోయానండి. ఇక నుంచి రెగ్యులర్గా పెట్టేస్తానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you అండి, thank you so much అండి.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏంజల్ గైడెన్స్ ఏంటంటే ఏ ఇయర్ ఫ్రమ్ now, ఇప్పుడు మీకు రాబోయేటువంటిది ఎస్ ముందు ఉంది మీకు, అసలు మీ ఫ్యూచర్ అంతా మంచిగా అన్నట్లు, పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే అన్నట్లు మీ యూనివర్స్ నుంచి message. Ask for help from others, మీరంట ఎవరిదైనా హెల్ప్ తీసుకోవచ్చు. మనకి హెల్ప్ చేసేట చేయడానికి వచ్చినటువంటి వ్యక్తులు భగవత్ స్వరూపులయ్యే మనకు హెల్ప్ చేయడానికి వస్తారు అనేటువంటిది మనము తీసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అబండెన్స్ అంట మీ లైఫ్లోకి రాబోతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నో నీడ్ టు వర్రీ అని చెప్తా ఉన్నారండి. బిగ్ హ్యాపీ చేంజెస్ అంట. ఓం నమ శివాయ. సక్సెస్ అంట కంపల్సరీ. సరే అండి, మనకు సక్సెస్ అని వచ్చినాక ఇంకా వేరే ఏం చూసుకుందాము. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః త్రిబుల్ నైన్ లేకుంటే త్రిబుల్ సెవెన్ అని చెప్పేసి అయితే మీరు టైప్ చేయండి అండి. మార్నింగ్ ఫోర్ అని చెప్పాను కదా, ఇప్పుడు సాటర్డే కదా, త్రిబుల్ సెవెన్ అని టైప్ చేసి ఈ పాజిటివ్ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి, thank you so much. Subscribe చేసిన వాళ్ళందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి. మీరు అనుకున్నటువంటి సంకల్పాలు త్వరగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనో సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.